బీట్రూట్ హల్వా చేసుకుందాం ఈజీగా. ముందుగా బీట్రూట్లను బాగా కడిగి తురుముకున్న తర్వాత ఇలా మందపాటి గిన్నెలో బాగా సన్నని మంట మీద మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత చక్కెర కూడా వేసి చక్కెర కూడా బాగా దగ్గరగా అయ్యేంత వరకు మగ్గనిచ్చి పాలు వేయాలి. కొన్ని పాలు వేసుకున్న తర్వాత ఇలా బాగా దగ్గరగా అయ్యాక ఇలాచి పౌడర్ వేసుకోవాలి. తర్వాత ఒక బాండీలో నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, బాదం, కిస్మిస్ మీ దగ్గర ఏముంటే అవి నెయ్యిలో వేయించైనా వేసుకోండి. నేనైతే చిన్నపిల్లలు తీసి కొంతమంది తినరు కాబట్టి ఇలా పొడి చేసి వేయించుకొని ఇందులోనే కలిపేస్తున్నాను. ఇలా కలపడం వల్ల పిల్లలకి రుచికి రుచి ఉంటుంది. తినని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఒకసారి ట్రై చేయండి బీట్రూట్ హల్వా. కొన్ని కొన్ని పలుకులుగా కూడా అంత మెత్తగా కాకుండా కాస్త పలుకుగానే చేయండి. ఎంతో రుచికరమైన బీట్రూట్ హల్వా రెడీ అయిపోతుంది. పిల్లలు ఇష్టంగా తింటారు. ఇటువంటి ఫుల్ కలర్స్ ఉండేటివి పిల్లలకి బీట్రూట్ హల్వా ఇలాంటివి తినిపిస్తే చాలా హెల్త్కి మంచిగా ఉంటుంది. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి.